Nataratna Nandamuri Taraka Rama Rao, Thalaivi Jayalalitha జంటగా పలు జనరంజక చిత్రాలు వచ్చాయి. వాటిలో కథానాయకుడు ఒకటి. దేవాంతకులు పాలకులైతే దేవుడికి కూడా దిక్కుండదు అంటూ సమకాలిక జీవితాన్ని వ్యంగ్యధోరణిలో చిత్రించిన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాటి ఈ మహత్తర సామాజిక చిత్రాన్ని ప్రముఖ దర్శకుడు కె హేమాంబరధర్రావు తెరకెక్కించారు. ముళ్లపూడి వెంకటరమణ కథను అందించగా భమిడిపాటి రాధాకృష్ణ సంభాషణలు పలికించారు. నాగభూషణం, నాగయ్య, మిక్కిలినేని, ధూళిపాళ, ముక్కామల ప్రభాకర్ రెడ్డి, అల్లు రామలింగయ్య, రాజబాబు, పద్మనాభం, రమాప్రభ ముఖ్య పాత్రలో నటించిన ఈ సినిమాని గోపాలకృష్ణ ప్రొడక్షన్స్ పతాకంపై కె గోపాలకృష్ణ నిర్మించారు. టివి రాజు స్వరాలు సమకూర్చారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఏడున విడుదలై ఘన విజయం సాధించిన కథానాయకుడు తొమ్మిది కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాలు: Vizag Daspalla Chitralaya, Rajahmundry Jayashree talkies, Kakinada cinema Majestic, Vijayawada Sri Rama talkies, Guntur Seshmahal, Tenali Gaiety, Nellore Sri Vinayaka cinema, Tirupati Palani picture palace, Kurnool Sri Saibaba talkies.